Hara Hara Mahadev Shambho Shankara.
చుట్టూ చెట్లు, గుట్టలు, పుట్టలు, వాటి మధ్యలో ఒక గుహలా ఏర్పడిన
कहाँ से हो तुम लोग?
మరి గుడి చరిత్ర ఏంటో తెలియాలి కదా, అయితే వినండి.
హలో గాయ్స్, అందరికి నమస్తే. సో ముందుగా అందరికీ హ్యాపీ శివరాత్రి. సో శివరాత్రి అనగానే కంపల్సరీ వ్లాగ్ తీయాల్సిందే. సో ఈరోజు అయితే వ్లాగ్ తీస్తున్నాను అనమాట. సో ఇక ప్రతి ఊర్లో గుడి ఉంటుంది, ఆ గుడికి ఒక ప్రత్యేకత ఉంటుంది. సో ఈరోజు మా ఊర్లో మా యొక్క గుడి గురించి ప్రత్యేకత గురించి చెప్తాను, చూసేద్దాం రండి. ఇంకెందుకు మళ్ళీ మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఇక నేను గుడి దగ్గరికి అయితే వచ్చేసిన. ఈరోజు శివరాత్రి కాబట్టి ఆ శివయ్యని దర్శించుకోవడానికి చాలా మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అందులో నేను ఒకడిని. అలాగే చూస్తున్నారు కదా, చుట్టూ చెట్లు, గుట్టలు, పుట్టలు, వాటి మధ్యలో ఒక గుహలా ఏర్పడిన ఆ రాళ్ల మధ్యలో వెలిసిండనమాట ఆ శివయ్య. వింటుంటే వెంటనే చూసేయాలనిపిస్తుంది కదా. సో ఇంకెందుకు మరి, పదండి చూసేద్దాం.
Mahadev Mahakal बम भोले बम भोले बम भोले बम भोले बम बम भोले बम बम भोले बम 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 भोले।
గాయ్స్ చూస్తున్నారు కదా, ఈ గుడికి గతంలో ఒక చరిత్ర ఉందంట. ఆ చరిత్ర ఏంటో మనం ముందు ముందు మాట్లాడుకుందాం. అలాగే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం గుడి చాలా అభివృద్ధి చెందిందనమాట. ఇలా చుట్టూ గోడలు, జాలి అసలు ఏమీ లేకపోతుండే. కానీ కొందరు వ్యక్తులు ఆ పరమశివునిపై భక్తితో ఆలయ అభివృద్ధి కోసం ముందుకు వచ్చి ఆ గుడి యొక్క అభివృద్ధిని ఈ విధంగా చేశారనమాట. అలాగే ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు గుడి యొక్క అభివృద్ధిలో ఆలోచన చేయాలని కోరుకుంటున్నా. అలాగే ఇక ఆలస్యం చేయకుండా ఆ పరమశివుని చూసేద్దాం.
హర హర మహాదేవ్ శంభో శంకర.
ఇలా చూస్తూ ఉంటే గూస్ బాంబ్స్ వస్తున్నాయి కదా, ఇదేనేమో ఆ శివయ్య మహిమ అంటే. అలాగే ఆ శివయ్య పైన ఉన్న భక్తి మనం ఒక్క మాటలో చెప్పలేం. నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. గట్లనే ఈరోజు శివరాత్రి కాబట్టి ఆ శివయ్యని దర్శించుకోవడానికి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలోళ్ళు ఇలా చాలా మంది వస్తున్నారు. ఇక మనోళ్ళే కాదు, వీళ్ళు ఒడిశాలో ఉంటారంట. ప్రజెంట్ అయితే వీళ్ళు ఇక్కడ వచ్చినారంట. సో నేను వీడియో తీస్తుంటే వాళ్ళైతే నా దగ్గరకు వచ్చి ఈ గుడి గురించి నేనైతే చెప్తా అని వాళ్ళు అన్నారు. సో ఎంత గ్రేట్ కదా. అయితే వాళ్ళు ఏమన్నారో మనం అయితే ఇప్పుడు వినేద్దాం.
कहाँ से हो तुम लोग?
Malkangiri, उड़ीसा से।
उड़ीसा से।
ये भगवान का
हाँ, हम पहली बार आए भगवान के दर्शन करने के लिए भोलेनाथ के, तो बहुत अच्छा लग रहा है। और इतना ही हिंदी आता है, मैं उड़िया से बात करती हूँ। हम उड़ीसा की है, हम मालकानगिरी रहने वाले हैं हम लोग, तो हम लोग हिंदी नहीं आता है, उड़िया में बात करेंगे।
बात करो।
गांव, यहाँ का गांव का नाम तो नहीं पता, पर भोलेनाथ के दर्शन के लिए आई है। हमको ଭଲ ଲାଗୁଛି, ଦର୍ଶନ କରଲୁ ଆଉ ଭଗବାନର ଦର୍ଶନ ପାଇଲୁ, ଟିକେ ଭଲ ଲାଗୁଛି, ବେଶୀ ସୁନ୍ଦର ହେଇଛି। ଏ ଗାଁର ନାଁ କଣ? ଗୋଦାସପଲ। ଗୋଦାସପଲ୍ଲୀ ଆମେ ପ୍ରଥମ ଥରେ ଆସିଛୁ, ଆମକୁ ଭଲ ଲାଗୁଛି। ଏତିକି ଏକା, ଧନ୍ୟବାଦ।
Okay, thank you, thank you so much.
వాళ్లకు తెలుగు రాదంట, అయినా సరే వాళ్ళు ముందుకు వచ్చి మాట్లాడారు. ఈ గుడి గురించి ఏం తెలియకపోయినా తను చూసి గమనించిన ఆ కొద్ది సమయాన్ని తన మాటల్లో చెప్పిందనమాట. ఇక ఈరోజు ఉపవాసం ఉన్నోళ్ళు సాయంత్రం గుడి దగ్గరకు వచ్చి ఆ శివయ్యని దర్శించుకొని ఉపవాసం విడుస్తారనమాట. అలాగే ఇప్పుడు గుడి ఎలా ఉందో చూసినారు, మరి గుడి చరిత్ర ఏంటో తెలియాలి కదా, అయితే వినండి. పూర్వం ఇక్కడ ఆ పరమశివుడు ఉన్నాడని ఎవరికి తెలియదంట. ఆ శివయ్యని దర్శించుకోవడానికి పక్క ఊర్లోకి వెళ్ళేవారంట. ఈ ప్రాంతంలో మొత్తం రాళ్ళు, కంప చెట్లు కప్పుకొని ఉండేవంట. ఒకరోజు ఇక్కడ కరువు పని చేయడానికి వచ్చి అలా పనిచేస్తుండగా కొందరు వ్యక్తులు ఆ శివయ్య ఆకారంలో ఉన్న ఆ లింగాన్ని గమనించారంట. వెంటనే అక్కడున్న చెట్లను, రాళ్లను జేసీబీ సహాయంతో పక్కకు తొలగించారు. అక్కడ చూడడానికి రాళ్లతో ఏర్పడిన ఆ గుహలో ఆ శివయ్య వెలిసిండనమాట. అలా ఆనాటి నుండి ఆ గుహలో వెలిసిన ఆ శివయ్యను మల్లీశ్వరుడు అని పిలుచుకుంటాము. అలాగే ఆనాటి నుండి ప్రతి ఒక్కరూ ఆ శివయ్యను గొప్ప వరంగా భావిస్తున్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతిరోజు ఆ శివయ్యను పూజిస్తూనే ఉన్నారు. అలాగే అంత గొప్ప ప్రత్యేకత ఉన్న ఆ శివయ్యను మేమంతా దర్శించుకోవడం చాలా గొప్ప వరంగా భావిస్తున్నాం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పిన, అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులను కూడా అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఏమంటారు.
గోదాస్పల్లి గ్రామంలో మల్లికార్జున స్వామి ఇక్కడ మనకు ఊరు దగ్గరలో ఉత్తర దిశలో ఉండడం చాలా శుభప్రదం. ఎందుకంటే ఉత్తర ద్వారం ఎక్కడైనా దేవాలయం ఉత్తర ద్వారం ఉండడం చాలా తక్కువ. ఇక్కడ మన ఊరు స్పెషాలిటీ ఏంటంటే ఉత్తర ద్వారం మూడు వందల అరవై ఐదు రోజులు ఉత్తర ద్వారం నుంచే స్వామివారి ఆ ద్వారం ఉండడం చాలా గొప్ప అరుదైనటువంటి అంశంగా మనం పరిగణించాలి. ఇంకోటి ఏంటంటే గతంలో రెండు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నటువంటి మల్లికార్జున స్వామి నిత్య నీరాజనాలు అందుకుంటూ భక్తి శ్రద్ధలతో ఆ ప్రజలకు ఆ మంచిగా చేసేటటువంటి ఉండేది. కాలక్రమేణా ఇక్కడ ఉన్నటువంటి మల్లికార్జున స్వామి ఇక్కడ చెట్లు అవి ఇవి ఉండడం చేత కొంచెం భక్తులు మధ్యలో రాలేకపోయినరు.
రాలేకపోయారు.
కొంతమంది స్నే ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి ఆ ఇక్కడ శివాలయము ఉంది కదా, మనము ఎక్కడో శివరాత్రికి పోవడం ఎందుకు, ఇక్కడ శివరాత్రిని మనం ఒకటి ఒకరి ఇద్దరితోటి స్టార్ట్ చేస్తే భక్తులు అధిక సంఖ్యలో రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన సాధ్య శక్తి మేరకు మనం చేయాలనేటటువంటి ఒక సంకల్పంతో ఆ కొంతమంది ఫ్రెండ్స్తో కలిసినటువంటి భక్తులు ఈ ఈ మల్లికార్జున స్వామి ఈ చెట్లను తొలగించడం కానీ, రాళ్ళను తొలగించడమే కానీ, ఈ చిన్న చిన్న ప్రోగ్రాంలు చేసి మొట్టమొదటిగా రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఒక పది మంది పదిహేను మందితోటి స్టార్ట్ చేయడం జరిగింది. అటు తర్వాత దినదిన అభివృద్ధి చెందుతూ స్వామివారు చాలా ఇచ్చినటువంటి ఆ భక్తులు కోరినటువంటి కోరికలకు అనుగుణంగా వారి యొక్క కోరికలు తీర్చడంలో మొట్టమొదటిగా ఎంతో నిత్య నీరాజనాలు అందుకుంటున్నాం. ఎందుకంటే భక్తులు కోరినటువంటిది సరే, వారి ఏదైనా కానీ కొన్ని కోరినటువంటి భక్తులు నాకు మంచి జరిగిందనేటటువంటి కాన్సెప్ట్ ప్రజలలో దేవుడిచ్చినటువంటి కృప వారిపైన ఉంది కాబట్టి చాలా హర్షించారు. దానికి అనుగుణంగా భక్తులు అధిక సంఖ్యలో ప్రతి ఇయర్ అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. ఈసారి కూడా స్కూ అది గుడికి ప్రతి ఒక్కరు స్పాన్సర్లు. దేవుని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఎవరి కానీ ఇచ్చినటువంటి దాతల పేర్లను ఎక్కడ కూడా బయలుపరచకూడదు. ఆ వారు చేసినటువంటి ఆ దానానికి ప్రతిఫలంగా భగవంతుడు వరమిస్తుంటుంది కానీ మనం చెప్పుకునే దాంట్లో అది అంత మంచిది కాదనేటటువంటి కాన్సెప్ట్ ఇక్కడ ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇక్కడ ఎవరు డెవలప్మెంట్ చేసిర్రు, ఏమేం చేసిర్రు అనేటటువంటి ఆ స్వామి వారికి తెలుసు, ఆ భక్తులకు తెలుసు. కానీ మనం సపరేట్గా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా ముందు ముందు కూడా చాలా డెవలప్మెంట్ అవుతుంది. దేవుని కృప మన కేబీపల్లి కానీ చుట్టుపక్కల గ్రామాలపైన అందరిపైన స్వామివారి యొక్క ఆశీర్వాదములు మెండుగా ఉంటాయని ఆశిస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి పురాతన మల్లికార్జున శివాలయం. గతంలో ఒక ముప్పై నలభై యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ శివలింగం అనేది విగ్రహం అనేది ఉండేది. అంటే ఇట్లా రేకుల షెడ్డుతో కానీ మామూలుగా ఇట్లా లేకుండా గుహలో కంప చెట్లతోటి పేరుకుపోయి ఈ యొక్క శివుడి విగ్రహము ఉండేది. అయితే మేము మా ఫ్రెండ్స్ అనుకోకుండా ఇది ఈ గుహలో ఏముందనేది, అదే వెనకటికంట చాలా వరకు బ్రహ్మాండంగా జాతర ఇక్కడ ఉత్సవాలు మంచిగా శివుడి ఉత్సవాలు మంచిగా జరిగేదంట, మాకు తెలియదు. కానీ మేమేంది గత రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుండి ఇక్కడికి విచేసి చూసినాం. ఎందుకంటే వరద కట్టల పనికి వచ్చేసి ఇక్కడ చూస్తే ఈ గుహలో ఏముందనేది వెలికి తీసి చూస్తే శివుడి విగ్రహం ఉంది.
ఇంతటి విగ్రహం ఉన్నా కానీ మన ఊర్లో, మన గ్రామంలో ఇంత విగ్రహం ఉన్నా కానీ మనం పూజలు చేసుకోకుండా పక్క గ్రామంలో వెళ్ళి పూజల కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. భక్తులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మన ఊర్లో శివాలయం లేదనేది మీ అంద అందరికి కూడా మర్చిపోయారు. కానీ ఈ యొక్క శివుని విగ్రహం ఉండడం వల్ల మా ఫ్రెండ్స్ కొంతమంది అందరం కలిసి ఆ బండరాలన్నీ తొలగించి చాలా వరకు అందరూ ఇబ్బందికరంగా ఉన్నా కానీ ఒక టైం స్పెండ్ చేసి ఈ యొక్క గుడిలో ఉన్నటువంటి చెట్లనన్నీ తొలగించి ఒక చిన్న బాట రూపకాలను ఏర్పాటు చేసుకొని ఆ బండరాలన్నిటినీ తొలగించి అందరి కృషి ఫలితంగా ఈ యొక్క శివాలయం ఒక శివరాత్రి సందర్భంగా చిన్నగా ఏర్పాటు చేసినాం. అప్పుడు ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు వచ్చి ఏముందో చూడడానికి మమ్మల్ని అందరినీ కూడా ఏమో మీరే తయారు చేసినాం అనేది చెప్పడం జరిగింది. అయినా కానీ మేమందరం కూడా ఆహా లేదు, అప్పటి నుంచి ఆ విగ్రహం ఆ ఉంది, మేము కానీ తయారు చేసి పెట్టలేదని చెప్పి అందరు కూడా అట్లాంటి అన్న వ్యక్తులు కూడా ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమం నిర్వహించుకుంటారు. కానీ అందరికీ చాలా వరకు ఒక రెండు వేల పంతొమ్మిది సంవత్సరం కొంచెం అదే విధంగా ఉన్నటువంటి గుడిని ఆ జేసీబీ సహాయంతో ఆ బండరాలను తొలగించి కొద్దిపాటి అందరు ఆర్థిక సాయం మా ఉన్నటువంటి ఫ్రెండ్సే కొంచెం సహాయం ఆర్థిక సాయం ఆర్థికాన్ని డబ్బులు వేసుకొని ఆ ఒక జేసీబీ అటువంటి చిన్న చిన్న ఖర్చులను కూడా వేసుకోవడం జరిగింది. అట్లా నిర్మించుకొని ఆ తర్వాత రెండు వేల ఇరవైలో కొంచెం డెవలప్ అయింది. ఆ తర్వాత మేము వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటిలో కొంచెం మిగతా వ్యక్తుల ఆర్థిక సహాయం తీసుకొని ఈ యొక్క గుడిని రూపురేఖలు మార్చాలనేది మా ఉద్దేశంగా తీసుకోవడం జరిగింది. చాలా వరకు ఒక వన్ మంత్ ముందే ఈ యొక్క గుడి ఆవరణలో పనులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున మెంబర్స్ లేరు కాబట్టి మీ అందరం కూడా ఉన్నటువంటి కొంతమందిమే ఈ యొక్క ప్రతి ఒక్క పనిలో కానీ ఈ యొక్క గుడి రేకులను కూడా అనుదీప్ రెడ్డి గారి సహకారంతో కూడా నిర్మించుకోవడం జరిగింది. గత సంవత్సరం నుండి కానీ భక్తులకు మా ఊర్లో ఉన్నటువంటి మా కొత్తబాక్స్పల్లి గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందికరంగా లేకుండా ఈ యొక్క చిన్న మా మాకు తోసిన విధంగా ఈ యొక్క భగవంతుడికి పూజా కార్యక్రమాలు శివరాత్రి సందర్భంగా నిర్వహించుకోవడానికి మా గ్రామ ప్రజలకు ఎలవేళలా భగవంతుడి ఆశీర్వాదం ఉండి ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు సుఖంగా సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈ యొక్క చిన్న మనవి ఈ యొక్క విన్యాసాన్ని మనవి చేసుకుంటున్నాను.
సో చాలా చక్కగా చెప్పారు. సో చూస్తున్నారు కదా ఎంత చక్కగా చెప్పిండో. సో నేనే అసలు నాకు కూడా తెలియదు అనమాట ఇంత ప్రత్యేకత ఉందని. సో మా ఊరి యొక్క శివాలయం మల్లీశ్వర్ యొక్క ప్రత్యేకత వినడం వల్ల చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ మీరందరు వీడియో చూసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఉంటాం మళ్ళా నెక్స్ట్ వీడియోతో.